తింటున్న కొలది వన్స్ మోర్ అంటూ తింటూనే ఉంటామండి ఈ బూరెలు అయితే. అవే సేమియా బూరెలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక ప్యాన్లో గీ వేసుకొని కొబ్బరి కూరని అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఒక గ్లాస్ కొబ్బరి కూర అండ్ ఒక గ్లాసు సేమియా అయితే వేరువేరుగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఒక గ్లాస్ సేమియా ఒక గ్లాస్ కొబ్బరి కూరకి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాని కొబ్బరి కూరని ఈ విధంగా వేసుకొని కొంచెం దగ్గర పడ్డాక ఒక గ్లాసు పంచదార వేసుకొని ఈ విధంగా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే పూర్ణం కోసము మనం దోశ బ్యాటర్లో కొంచెం సాల్ట్ కొంచెం షుగర్ వేసుకొని పక్కన పెట్టుకుందాము. మనం ప్రిపేర్ చేసిన బ్యాటర్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే రౌండ్ రౌండ్ బాల్స్లో చేసుకొని బ్యాటర్లో డిప్ చేసి ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దించేసుకోవడమే. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు బూరెలు చేసేటప్పుడు ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుందనో బూరెలు చిట్లు పోతున్నాయనో కంగారు పడకుండా ఎలా సింపుల్గా ఈజీగా బూరెలు అయితే ఈసారి చేసి పెట్టేయండి. వీడియోకైతే చిన్న లైక్ చేయండి, బాగా కుదిరాయండి.